Jai Srimannarayana. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఇక్కడ హైదరాబాద్లోనే ఒక వర్క్ నడుస్తుంది, రామోజీ ఫిలిం సిటీ దగ్గర. వర్క్ జరిగేటప్పుడు కొంతమంది విజిట్ అడుగుతారు, కొంతమంది మాకు అవసరం లేదంటే ప్లాన్ ఒకటి వేస్తే సరిపోతుంది అంటుంటారు. జరిగేటప్పుడు వచ్చే విజిట్ వల్ల వచ్చేటువంటి లాభాలు ఏందనేది మనం ఈ కార్యక్రమంలో ఈ వీడియోలో చూద్దాము. మనకు గృహ నిర్మాణాలు చేసేటప్పుడు నీటి గుంటలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి అని చెప్పి చాలాసార్లు నేను చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. నీటి గుంటలు అంటే వాటర్ సంపు కానీ, అంటే భూమి లోపల ఉండేటువంటి గుంటలు, అట్లా నీళ్లు పారేటువంటి గుంటలు డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ కానీ, నీళ్లు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ప్లాంట్ కానీ, సెప్టిక్ ట్యాంకుకి సంబంధించినటువంటి నిల్వ ఉండేటువంటి ఘాతాలు కానీ, ఇవన్నీ ఘాత ప్రమాణాలు, ఘాత దోషాలు. సో నీటి గుంటల యొక్క అమరికలు చాలా ఇళ్లలో నేను చూస్తూనే ఉంటాను. మొన్న కూడా ఒక ఇంటికి చూసినాము, పిల్లర్కి సగంలో ఇంటి లోపల సగం, సగం ఇంటి బయట వేశారు. సో అట్లా కాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో నీటి గుంట పైననే మనకు ప్రహరీ గోడ వచ్చేస్తుంటుంది. ఇప్పుడు అక్కడ చూసుకుంటుంటే జాగ్రత్తగా అటు చూడండి, హద్దు గోడ ఏర్పాటు చేశారు. అలవాటుగా ఏంటంటే మేస్త్రీలు చేసేటువంటి క్రమంలో, అంటే వాళ్ళని తప్పు పట్టడం అని కాదు, సరి చేసుకోమని చెప్తున్నాము. అట్లాగని మేస్త్రీలు కామెంట్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నేను గమనిస్తున్నాను, ఏదేదో కామెంట్ చేస్తున్నారు, మనం అవి పట్టించుకోము కాబట్టి ఇబ్బంది లేదు. మనకి ఇక్కడ ఏంటంటే నీటి గుంట ఉంది, water tank పైననే ప్రహరీ గోడ కట్టేశారు, దాని మీద గోడ వస్తుంది. అర్థమవుతుందా? water tank పైననే ప్రహరీ గోడ అనేది మనకు ఎలివేట్ చేస్తున్నారు. సో అట్లా ఉండకూడదు. ప్రహరీ గోడ అనేది water tank ఇక్కడ ఇట్లనే గ్యాప్ ఇచ్చేసాడు చక్కగా, ఇక్కడ మనకి ఇబ్బంది ఏం లేదు. అక్కడ మటుకు water tank పైననే ప్రహరీ గోడ కడతాం అనేది సంభవించింది. కాబట్టి దీనికి మళ్ళీ లోపల సపరేట్ గోడ కట్టి ట్యాంకుని కావాలంటే ఒక 4 అంగుళాలు వెడల్పు తగ్గించుకుంటాము. కాబట్టి ఈ విధంగా నీటి గుంటల యొక్క అమరిక గృహ నిర్మాణాల్లో యజమాని యొక్క అభివృద్ధి, వంశ అభివృద్ధి, మగపిల్లల యొక్క అభివృద్ధి కానీ, ఆడపిల్లల వాళ్ళ వివాహ విషయాల్లో కానీ, అట్లా మగపిల్లలు ఎడ్యుకేషన్ కానీ, అదేవిధంగా వాళ్ళ యొక్క గ్రోత్ లెవెల్లో బిజినెస్లో కానీ ఆటంకాలు లేకుండా ఉండే విధంగా నీటి గుంటలు అనేది ఉపయోగపడతాయని మనకు శాస్త్ర ప్రమాణం. ఈశాన్యం గుంట ఉండాలంటారు. ఈశాన్యం గుంట ఉండాలి, కానీ ఈశాన్యం గుంట ఈ విధంగా ఉండరాదు. ఈశాన్యంలో నీటి గుంట ఈ విధంగా ఉండకూడదు అనేది ఈ సబ్జెక్ట్ అనమాట. ఇది మనం చాలా మటుకు గమనిస్తూ ఉండాలి. అందరూ కూడాను చాలా జాగ్రత్తగా యజమాని దగ్గరుండి ఇట్లాంటివన్నీ చూసుకుంటూ ఉండాలి. లేదంటే ప్లాన్ ఇచ్చిన వాళ్ళని మళ్ళీ మళ్ళీ విజిట్ చేయమంటే ఇట్లాంటి తప్పులు ఏమైనా ఉన్నా స్ట్రక్చర్ జరిగేటప్పుడు మనం చూసుకొని సరి చేసుకుంటూ ఉంటాం. జై శ్రీమన్నారాయణ.